నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ numerologist chandramouli yadav గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, 6/15/24 ఈ తేదీలో పుట్టిన వారి జాతకం అసలు ఎలా ఉంటుంది sir? Top most richest numbers అని అంటూ ఉంటారు. సో నిజంగానే వీళ్ళు పుట్టినప్పటి నుంచి రిచెస్ట్ పర్సన్సా సార్?
చెప్తా, ఖచ్చితంగా ఖచ్చితంగా అమ్మా
ఒకవేళ ఈ నెంబర్స్లో పుట్టాము అయినా కూడా మా లైఫ్లో రిచ్నెస్ లేదు సార్ అని అంటే వీళ్ళకి ఏం చెప్తారు సార్ మీరు?
చెప్తాను, అది కూడా చెప్తాను.
తప్పకుండా సార్.
ఎలా ఉంటుందంటే వీళ్ళకు చాలామంది కూడా ఉంటారు. కొంతమంది ఏందనుకుంటారంటే నేను కూడా పుట్టాను కదా, నాకేం లేదు కదా అనుకుంటారు.
అవును, రిచ్నెస్ లేదు అనుకుంటారు.
కానీ లేదనుకుంటారు. చెప్తాను క్లియర్గా, మీరు కూడా ఉండుండొచ్చు ఇలాగా. ఎవరైనా వాళ్ళ లైఫ్ను కూడా కరెక్ట్గా మార్చుకోవాలి అంటే ఈ 6, 15, 24 వాళ్ళకి ఇంకొక పర్సన్ అంటే మీ భర్త కావచ్చు, మీ భార్య కావచ్చు, ఆ పర్సన్ కూడా తోడుంటే కనుక మంచి సక్సెస్ ఉంటుంది.
ఓకే.
ఇదేంటంటే దీన్ని సింపుల్గా డబ్బు నంబర్ అనొచ్చు.
డబ్బు.
డబ్బు నంబర్ ఇది అంతే. ఇంకా
అంటే ఈ తేదీలో పుట్టిన వాళ్ళందరూ సక్సెస్నే చూస్తారా సార్?
డబ్బు అంతే. వీళ్ళు పుట్టినప్పుడు వీళ్ళ తల్లిదండ్రులకు బాగా సక్సెస్ వచ్చి ఉంటుంది. ఇప్పుడు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఎవరైనా సరే, మేల్ ఫీమేల్స్, స్త్రీ పురుషులు ఎవరైనా సరే, వీళ్ళు పుట్టినప్పుడు వీళ్ళ తల్లిదండ్రులకు సక్సెస్ అనేది గ్యారంటీ.
గ్యారంటీ.
ఇక్కడ వీళ్ళ లైఫ్లో డబ్బును కోల్పోయేది ఉంటుంది. ఎప్పుడు అంటే వీళ్ళు మ్యారేజ్ డేట్ ఉంటుంది. వీళ్ళు ఒక మ్యారేజ్ డేట్ 2 నుంచి 9 వరకు ఏ మ్యారేజ్ డేట్ చేసుకున్నా సరే వీళ్ళు డబ్బు కోల్పోతారు. వీళ్ళు పుట్టినప్పుడు వీళ్ళ తల్లిదండ్రులకు సక్సెస్ వచ్చి ఉంటుంది.
ఓకే.
ఇక్కడ మ్యారేజ్ డేట్ 2 నుంచి 9 వరకు అంటే 2 కానీ 3, 4, 5, 6, 7, 8, 9 వరకు ఖచ్చితంగా డబ్బుని వీళ్ళ లైఫ్లో, అంటే పుట్టినప్పుడు నాకు డబ్బు బాగా కలిసి వచ్చింది, మ్యారేజ్ అయినాక ఎందుకు కలిసి రాలే అంటే వీళ్ళు మగ అయినా ఆడ అయినా కూడా మళ్ళీ చెప్తున్నా, మీరు కొంతమంది జెంట్స్ అనుకుంటారు, అంటే మన అచ్చ తెలుగులో చెప్పాలంటే దీన్ని నేను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి నాకు అధోగాతి పాలైంది అనుకుంటారు.
<laughs> ఓకే.
ఆమె వచ్చినందుకు కాదు, మీ లైఫ్లో ఆమె వచ్చినందుకు కాదు, మీ Date, marriage date అంతే.
Marriage date.
మీరేంటి డబ్బులో పుట్టారు. ఇక్కడ ఎవరు కావాలి? 2 అనేది మీ లైఫ్లో పోగొట్టుకునేదే, 3 పోగొట్టుకునేదే డేటే, 4 పోగొట్టుకునేదే, 5 పోగొట్టుకునేదే, 6 పోగొట్టుకునేదే. 6లో మ్యారేజ్ అయినా కూడా 6లో పోగొట్టుకుంటారు. ఎందుకు మరి? 6 6 సేమ్ కదా, పోగొట్టుకుంటారు.
సేమ్ కదా.
ఓకే.
అంతే, అది అంతే.
మళ్ళీ వీళ్ళకి కలిసి వచ్చే నంబర్స్ ఏంటి సార్?
7 కూడా, 7 అయినా 8 అయినా 9 అయినా ఎవరికైనా కలిసి వచ్చేది 1.
1 ఎవరికైనా.
రాజు కావాలి ఎవరికైనా సరే, రాజు డేట్ ఆఫ్ మ్యారేజ్ కావాలి. ఎందుకు అంటే ఇక్కడ మ్యారేజ్ డేట్ వీడియో కాదు ఇది, అయినా కూడా నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ 1/1/2025 ఉంది. ఇది రాజు marriage date.
Okay.
Clear? Marriage date కరెక్ట్గా లేకపోతే ఇక్కడ మనం డబ్బును కోల్పోతుంటాం, గుర్తుపెట్టుకోండి. అలాగే మనము ఒక వ్యక్తి దగ్గర పని చేస్తుంటాం. ఈ 6, 15, 24 వాళ్ళు ఒక వ్యక్తి దగ్గర పని చేస్తుంటారు. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు ఏదైనా సరే అనుకోండి, ఇంకా 1 అయితే నీకు అన్నీ పంచగలుగుతారు, వాళ్ళకు వచ్చే షేర్స్లో పంచుతారు, వాళ్ళకు వచ్చే ఇదిలో పంచుతుంటారు.
Okay sir.
కానీ ఇక్కడ వీళ్ళు 6 వాళ్ళు ఎక్కువ డబ్బునిచ్చే స్థానంలో ఉంటారు.
Okay.
ఉదాహరణకి ఆర్థిక శాఖ మంత్రి లెవెల్ ఉండొచ్చు, అక్కడ సిఏలుగాను ఉండొచ్చు, లేకపోతే అకౌంటెంట్స్గా ఉండొచ్చు, ఇంట్లో కూడా మీకు మనీ మేనేజ్మెంట్ చేసే మీ వైఫ్లు కూడా ఉండొచ్చు.
ఓకే.
ఎక్కడైనా సరే వీళ్ళు మనీలో ఉంటారు. కొంతమంది లేరు అనుకోండి, అక్కడ ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది, ఆ ప్రాబ్లం మీరు రెక్టిఫై చేసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ ఉంటుంది. ఇక్కడ మనీలో వీళ్ళు ఇప్పుడు మాకు అకౌంటెంట్ అడ్మిన్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో 24 ఆమెది డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ డేట్ ఆఫ్ మ్యారేజ్ 22. చాలా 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 స్ట్రగుల్స్ పన్నారు వాళ్ళు. ఈమె పుట్టినప్పుడు వీళ్ళ ఫాదర్కి బాగా కలిసి వచ్చింది.
ఇప్పటికీ పడుతున్నారా సార్?
ఇప్పటికి కూడా అంటే లాస్ట్ ఇయర్ 2 years అయింది మ్యారేజ్, రీమ్యారేజ్ తర్వాత చాలా బాగా సక్సెస్ ఉన్నారు.
ఓకే, రీమ్యారేజ్ చేసుకున్నారు.
ఇప్పుడు రీమ్యారేజ్ 1/1/1లో చేసుకున్నారు అని చేశాను నేనే. మా మ్యారేజ్ తర్వాత నెక్స్ట్ వాళ్ళది కూడా చేశాను నేను. అట్లా ఈ మ్యారేజ్ డేట్ చేసుకున్నప్పటి నుంచి చాలా మనీ ప్రాబ్లమ్స్ వచ్చాయి. మరి పుట్టినప్పుడు వాళ్ళ తండ్రికి కలిసి వచ్చినప్పుడు వీళ్ళకి ఎందుకు కలిసి రాలేదు? జీరోలో వెళ్ళిపోయినారు. వీళ్ళ హస్బెండ్ మళ్ళీ వీళ్ళ husband date of birth 10th, మరి 1 కదా అయినది కూడా. మరి మ్యారేజ్ డేట్ బాగాలేనందుకు మరి ఇక్కడ 24కు 1కు 6కి ఎట్లా ఇదైంది?
అవును.
పడదు అంటారు,
ఓకే.
పడదు అంటారు 1కు 6కు. కానీ అది వేరు, ఇది వేరు. ఇక్కడ రాజుకి ఆర్థిక శాఖ మంత్రి చాలా అవసరం. ఇక్కడ 6 అనేది ఆర్థిక శాఖ, 1 అనేది రాజు. ఈ రెండు ఓకే, కానీ ఇక్కడ మధ్యలో వచ్చిన 4 నంబరు బాగా డిస్టర్బ్ చేసింది, గొడవలు పెట్టించింది. ఎప్పుడు నిత్యం గొడవలు ఉంటాయి. రీమ్యారేజ్ చేసుకునే వరకు వీళ్ళకి నిత్యం గొడవలే ఉన్నాయి.
ఓకే.
అంటే చిన్న విషయానికే గొడవలు పడేవాళ్ళు.
జాబ్ చేసినా ఏది చేసినా కరెక్ట్గా చేస్తారు. తర్వాత ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఒక చిన్న విషయమే ఉంటుంది, ఒక చిన్న పాయింట్, హెయిర్ పిన్ ఉందనుకోండి ఉదాహరణకి, ఈ హెయిర్ పిన్ ఎందుకు వేసావు ఇక్కడ అని వాళ్ళ హస్బెండ్ పెట్టుకుంటాడు. ఇంకా అంటే స్టార్ట్, ఇంకా నువ్వు అది చేసావు, నువ్వు ఇది చేసావు, అక్కడ నుంచి మొత్తం స్టార్ట్ అయిపోతుంది.
ఓకే. అంటే అడల్ట్స్ కంటే ఈ రీమ్యారేజ్ ఆప్షన్ ఉంది సార్.
ఎవరికైనా
ఇప్పుడు చదువుకునే పిల్లలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోమంటారు?
అదే చెప్తానమ్మా, ఇప్పుడు చెప్తాను. అదే ఇప్పుడు నుంచి నెక్స్ట్ ఏంటంటే, ఇది ఆల్రెడీ ఇది ఉంది కదా, ఈ 6, 15, 24 వాళ్ళు మనీకి సంబంధించిన వాటిలో ఎక్కువ ఉంటారని చెప్పాం కదా.
ఓకే, అవును.
అయితే ఈ జాగ్రత్తలు ఈ 6, 15, 24 ఒకవేళ మిస్ అయితే కూడా మనము వాళ్ళ యొక్క ఈ దీంట్లో ఏదైతే మనకు మొబైల్ నెంబర్ ఉందో 14569 యాడ్ ఉంటుంది దాంట్లో ఖచ్చితంగా.
Okay sir.
ఇక్కడ 6 ఉంది, 5 ఉంది, అవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ నంబర్స్తో ఇట్లా జాగ్రత్తలతో మనీ వచ్చే కంపల్సరీ మనీ వస్తుంది.
1 ఉంది.
ఈ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళతో ఒకవేళ మ్యారేజ్ చేసుకున్నా కానీ, మీ దగ్గర అకౌంటెంట్స్గా పెట్టుకున్నా సరే, మీ దగ్గర కనీసం జెంట్స్ అయినా లేడీస్ అయినా ఉంటే కనుక వాళ్ళకు చాలా మంచి లాభం.
Okay sir.
నాకైతే అదే ఉంది. ఈ మనీ మేనేజ్మెంట్ కూడా చాలా బాగా చేస్తారు. 15 అయినా 6 అయినా ఎవరైనా సరే మనీ మేనేజ్మెంట్ మీరు ఒకవేళ ఏదైనా దుబారా చేస్తున్నా కూడా వీళ్ళు కంట్రోల్ చేయగలుగుతారు. అదేదో వాళ్ళు తినాలని కాదు, మనల్ని కంట్రోల్ చేస్తారు.
ఓకే.
చాలా
ఒకవేళ ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఈ నంబర్స్ లేకపోయినా రీఇన్స్టాలేషన్ చేసుకునే అవకాశం ఉంది.
రీఇన్స్టాలేషను మ్యారేజ్ ద్వారా చేసుకోవచ్చు, అలాగే మన మొబైల్ నెంబర్ ద్వారా చేసుకోవచ్చు, అలాగే మన పేరుతో కూడా దాన్ని రీఇన్స్టాల్ చేసుకోవచ్చు.
ఓకే సార్.
ఎటువంటి ఇబ్బంది లేదు. న్యూమరాలజీ వచ్చిన తర్వాత మనం ఏదో విధంగా సక్సెస్ అనేది, ఇప్పుడు మనం ఇంతకుముందు పాత రోజుల్లో నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు, సైకిల్ ఉండేది, మళ్ళీ ఎద్దుల బండ్లు అవి ఉండేటివి. ఇప్పుడు మరి ఎన్ని అయ్యాయి మనకు, ట్రైన్స్ వచ్చాయి, ఫ్లైట్స్ వచ్చాయి, ఎంత ఇదైంది. అట్లానే న్యూమరాలజీ కూడా ఒక ఫ్లైట్ లాంటిది, అది ఆ నంబర్తో ఖచ్చితంగా సక్సెస్ అవ్వచ్చు.
అవును.
కాబట్టి ఎక్కడ ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఎటువంటి కర్మలు ఇవన్నీ ఎన్ని ఉన్నా సరే ఆ కర్మలను కూడా మన కర్మ పోయే టైంలో ఇవి వచ్చి యాడ్ అవుతాయి. చాలామంది చూస్తుంటా నేను దాదాపు 4 years నుంచి న్యూమరాలజీ చెప్తున్నాను. సార్ మీ వీడియో చాలా రోజుల కింద వస్తున్నాయి కానీ నేను చూస్తున్నా కానీ నేను చేసుకోలేకపోతున్నా సార్ రెమెడీ అని ఫోన్లు చేస్తారు. నేను 2 years అయింది సార్ మీ వీడియోలు చూడబట్టి, కానీ మీకు ఫోన్ చేయడానికి నాకు టైం కుదురుతలేదని ఫోన్ చేస్తారు. అంటే కొన్ని కర్మలు ఉంటాయి, ఆ కర్మలు తొలగిపోయే వరకు మనకి మారవు. కొంతమంది హేళన చేస్తారు, కొంతమంది పిచ్చి కామెంట్ చేసుకుంటూ ఇది కాదు ఇది పోదు అని చేస్తుంటారు. కానీ నంబర్ అనేది సైన్స్ పద్ధతి. ఈ సైన్స్ పద్ధతితో 100% సక్సెస్ కావచ్చు, సక్సెస్ చేయొచ్చు, ఇబ్బంది లేదు. అలాగే మన ఇంటికి ఆరా పవర్స్ ఉండాలి. ఈ ఆరా పవర్స్తో చాలా మంచి సక్సెస్ ఉంటుంది. ఇప్పుడు మన లైఫ్లో ఒక మంచి మొబైల్ నంబరు, మంచి మ్యారేజ్ డేటు, మంచి నేము, తర్వాత ఒక ఆరా శక్తి పవర్, ఈ ఆరా పవర్స్ ఇవన్నీ చెక్ చేసుకోవాలి. ఇవన్నీ ఎట్లా కన్సల్టేషన్లో name, mobile number, marriage date గురించి చెప్తాము. ఇక్కడ ఇంటికి వచ్చి మనకు చెక్ చేసేది కాబట్టి 1546 ఫీజు పెట్టాను. మీరు ఏపీ తెలంగాణలో ఎక్కడ ఉన్నా సరే ఈ 1546తో మీ ఇంటిని చెక్ చేయించుకోండి. చెక్ చేయించుకొని మీ ప్రాబ్లం ఏంటో తెలుసుకొని దానికి రెమెడీ ఏంటన్నది, దానికి ఎక్స్ట్రా ఏంటున్నది నేను చెప్తాను. కనీసం కొద్దిలో కొద్దిగా మీ ఇంటి ప్రాబ్లమ్స్ ఉంటే అక్కడికి వచ్చాక చిన్న సొల్యూషన్ అని నేను చెప్తాను. తర్వాత మేజర్ రెమెడీగా మీరు చేసుకొని ముందుకెళ్ళచ్చు, 100% సక్సెస్ ఉండొచ్చు. అలాగే మీరు పిల్లలు ఉంటే కనుక మీ పిల్లలకి 469 ఫీజు ఉంటుంది. పిల్లల యొక్క భవిష్యత్తు ఏంటి, వాళ్ళ మ్యారేజ్, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, ఇదన్నీ గురించి తెలుసుకొని మనకు ఒకవేళ పేరు బాగాలేదు, పేరు మళ్ళీ ఎలా పెట్టుకోవాలి ఏంటన్నది నేను క్లియర్గా తెలియజేస్తాను. ఆ పేరును కూడా కరెక్షన్ చేయడానికి ఏంటి ఫీజు అనేది నేను చెప్తాను, క్లియర్గా దాన్ని తెలుసుకోవచ్చు. అదమ్మా
తప్పకుండా సార్. 6/15/24 ఈ తేదీలో పుట్టిన వారి జాతకం ఎలా ఉంటుంది, వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది? ఒకవేళ మేము ఆ డేట్లో పుట్టలేదు సార్ అని అనుకుంటే వాళ్ళకి రీఇన్స్టాలేషన్ అనే ఆప్షన్ కూడా ఉంది అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ఖచ్చితంగా. Thank you అమ్మా.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి న్యూమరాలజీ గురించి అనుకుంటున్నారా? అయితే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.